ప్రత్యేకంగా గత రెండు సంవత్సరాలుగా మీ పేరు ప్రముఖంగా వినిపిస్తూనే ఉంది. అంటే ఆధ్యాత్మికవేత్తగా ఉన్నారు, సామాజికవేత్తగా ఉన్నారు, సేవా కార్యక్రమాలు ఇవన్నీ చేపడుతున్నారు. అంటే ఇప్పుడు కొత్తగా భారతీయ జనతా పార్టీలు చేరుతున్నట్టుగా వింటున్నాం. ఖచ్చితంగా ఎందుకు మీకు అలా అనిపించింది? అసలు భారతీయ జనతా పార్టీ నుంచి ఇన్విటేషన్ ఉందా, లేదంటే మీరు ఎవరైనా నాయకులను చూసి ఇన్స్పైర్ అయ్యారా? అవన్నీ మనం మాట్లాడుకుందాం శ్రీనివాసరావు గారు. అంతకంటే ముందు అసలు మీ నేపథ్యం ఏంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఒకసారి ఒకసారి వివరిస్తారా?
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అనే సంస్థని రెండు వేల ఇరవై రెండులో విజయదశమి రోజునే లాంఛనప్రాయంగా ప్రారంభించడం జరిగింది, మా ఊరి కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతోటి. ముందుగా మీ Ten TV యాజమాన్యానికి అలాగే మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే ప్రజలకి మేము చేసే కార్యక్రమాలకి మధ్య మీరు వారధిలో ఉంటూ చాలా విశిష్టమైన సేవలు చేస్తున్నారు, దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్తే సార్.
నేను అంటే మా ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో గోకవరం గ్రామం ఉందండి. నేను ఆ గ్రామంలోనే పుట్టాను, అక్కడే పెరిగాను. ఉద్యోగరీత్యా హైదరాబాద్కు వచ్చి ప్రముఖ పారిశ్రామిక రంగాల్లో పనిచేస్తూ ఈ మెడికల్కి సంబంధించిన ఫార్మా ఇండస్ట్రీలో సీనియర్ జనరల్ మేనేజర్ స్థాయికి ఎదిగాను.
హైదరాబాద్లో పనిచేశారు మీరు, ఉద్యోగం ముందు పనిచేశారు.
ఎస్ అండి, ఉద్యోగ పనిచేశాను, సీనియర్ జనరల్ మేనేజర్ స్థాయికి వచ్చాను.
ఓకే
అక్కడ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నానండి. మా నాకు ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళిద్దరూ కూడా అమెరికాలో స్థిరపడ్డారు.
ఓకే
మా అల్లుళ్ళు ఇద్దరు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్. సో వాళ్ళిద్దరి పేరు కూడా పవనే, ఆయన పేరు పవన్, ఈయన పేరు కూడా పవనే.
ఓకే.
సో వాళ్ళు అక్కడ అమెరికాలో స్థిరపడ్డారు.
అంటే ఇంట్లో బాధ్యతలు అయితే అయిపోయాయి, కానీ ఇప్పుడు చాలా పెద్ద బాధ్యత తీసుకున్నారు, ధర్మ పరిరక్షణ బాధ్యత.
అయితే నేను డైరెక్ట్గా తీసుకోలేదండి ఇది. మాధ్యమాల్లో భారతదేశంలోని రాజకీయ పరిస్థితుల్ని విదేశీ విద్రోహ శక్తులు సొబుసొరులు లాంటి వాళ్ళు లక్షలాది కోట్లాది డాలర్లు భారతదేశంలో పంపిస్తూ భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, భారతదేశం యొక్క సౌభాగ్యాన్ని, దాని యొక్క గొప్పతనాన్ని విచ్ఛిన్నం చేయడానికి చేసే ప్రయత్నాలు, అలాగే మతాన్ని, అసలు మతం అంటే జీవన విధం అండి, జీవన విధానం, అంతేగాని దేవుడు కాదు అది.
అదొక విధానం.
కానీ మతాన్ని దేవుడిగా మార్చి ఆ పిచ్చిలో జనాలను తోసి ఎవరి మట్టికి వాళ్ళు దాన్ని ప్రజలను విభజిస్తూ, అన్నదమ్ములా కలిసి ఉంటున్న అన్ని మతాల వారిని విభజిస్తూ, ఎవరి ఆర్థిక లాభం, ఎవరి రాజకీయ లాభం ఇవన్నీ చూసుకుంటూ చాలా విశృంఖలంగా ప్రవర్తిస్తున్నారండి. ఇవి ఎన్నో వీడియోల సన్నివేశాల్లో చూడడం జరిగింది. దానికి మనస్తాపం చెంది నేను ఆవేదనగా తిరిగి నా గ్రామానికి వెనక్కి వచ్చానండి. అక్కడ మా దేవీచౌక్ ఆలయంలో నేను మొదటగా స్టార్ట్ చేసింది ఏంటంటే, ఆ ఆలయ ప్రధానార్చకులైనటువంటి జగన్నాథ శర్మ గారితో కలిసి మొట్టమొదటిగా శుక్రవారం నాడు ఒక యాభై కేజీలు ప్రసాద వితరణ కింద స్టార్ట్ చేశాను ఫస్ట్. ఆ తర్వాత మంగళవారం నాడు పేద గర్భిణీ స్త్రీలకి పాలు, రొట్లు, పళ్ళు ఇవ్వడం అనేది ఒక కార్యక్రమం ఇప్పటికీ జరుగుతుంది, రెండు సంవత్సరాల నుంచి కూడా జరుగుతుంది అది.
ఓకే.
ఈ ప్రస్థానంలో ఒక వ్యక్తి గురించి మీకు చెప్పాలి ప్రత్యేకించి. అతని పేరు వరసాల ప్రసాద్. అతను ప్రసాద్ ఆయన కరడుగట్టిన వైఎస్ఆర్సీపీ నాయకుడు, పన్నెండు సంవత్సరాలుగా ఆయన నా దాంట్లో వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు.
వరసాల ప్రసాద్. హ్మ్.
ఉంటూ అతను వందలాది మంది అనుచరులతోటి వేలాది మంది అనుచరులతో ఉన్నాడు ఆయన.
హ్మ్.
ఆయన నీ చేసే కార్యక్రమాలు క్లోజ్గా చూస్తున్నాడు. ఆయన నా భాష్యం ఎప్పుడు కూడా మానవత్వాన్ని మొదటి భాష్యంగా తీసుకుని కులమతాలకు అతీతంగా నేను చేస్తున్న సేవను చాలా క్లోజ్గా వాచ్ చేస్తున్నాడు.
హ్మ్.
ఆయన గురించి మళ్ళీ మాట్లాడదామండి.
ఓకే.
వీరే కాకుండా దాసరి తమ్మనదొర గారు మా ఊరి పెద్ద, మా నాన్నగారి స్నేహితులు కూడా, ఆయన కూడా ఎన్నో వివిధ రాజకీయ పార్టీలో పనిచేస్తూ నాకు అండగా ఉన్నారు.
హ్మ్.
అలాగే నా మేనల్లుడు అక్క కొడుకు అయ్యప్ప చాలా బలంగా నాకు ఈ రోజుని ఇంత బలంగా పనిచేస్తానంటే వాడి కారణం.
హ్మ్. హ్మ్.
అలాగే నా చెల్లి కొడుకు కళ్యాణ్ కానీ, తామర్ల రాంబాబు గారిని చెప్పిన ఒక వ్యక్తి, అలాగే ఇనకోటి దొర గారిని, ఇలా కొంచెం ప్రముఖమైన వ్యక్తులు, అలాగే మా దేవిచౌకి కమిటీ సభ్యులు, మేము ఇలా ప్రముఖమైన వ్యక్తులందరితో కలిసి మేము చాలా విశిష్టమైన కార్యక్రమాలు చేస్తాం.
హ్మ్. హ్మ్.
అందులో నాకు బాగా నచ్చిన కార్యక్రమం మీకు చెప్తాను. ఎవరైతే భర్త చనిపోయి ఇద్దరు పిల్లలతో లేదా ముగ్గురు పిల్లలతో ఈ తెల్లవారు లేస్తే ఎలా బ్రతకాలని బాధపడుతున్న మహిళలు, అలాగే భర్త అనారోగ్యంతో మంచం మీద పడిపోయి ఆదాయం లేని వాళ్ళకి వాళ్ళ కుటుంబ సంఖ్యను బట్టి పది కేజీల నుంచి ఇరవై ఐదు కేజీల బియ్యం వరకు మేము ప్రతి నెల ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తున్నాం అండి.
హ్మ్. హ్మ్.
ఇలాగే యాభై కుటుంబాలకు ఇప్పుడు చేస్తున్నాం. వంద కుటుంబాలకు వాటిని స్థిరంగా చేసి మిగతా గ్రామాలకు ఒక యాభై యాభై కుటుంబాలకు కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మంచిది. హ్మ్.
ఇదో కార్యక్రమం. రెండోది చాలా మేము ప్రజల్లోకి వెళ్ళిపోయిన అద్భుతమైన కార్యక్రమం ఏంటంటే బంగారు వరలక్ష్మి కానుక.
హ్మ్.
ఈ